Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని మనకిచ్చినందుకు దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. హల్లెలూయా. రెండు ప్రియాదయ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. రండి. జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనము 7వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబేలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఎంత మాత్రపు దానవు? నీవు చదును భూమి అవుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయిని తీసుకొని పెట్టించెను. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలయ. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి దేవుడు మరొక నూతన దినమిచ్చి ఈ నూతన దినంలో ఆయన వాక్కు పలకటానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఆయన మాట వినటానికి దేవుడు మిమ్మల్ని సిద్ధపరిచినందుకు వందనాలు తెలియజేస్తున్నాను. అయితే దేవుడు ప్రతిరోజు మాట్లాడుతూ ముచ్చటిస్తూ వస్తున్నటువంటి విధానాన్ని బట్టి దేవాది దేవునికి మనము ఎంతైనా స్తుతించాలి, స్తుతించబద్ధులమై ఉన్నాము. దైవజనాంగమా, చదవబడిన లేఖన సారము చూసినప్పుడు అక్కడ దేవుని ఆత్మ ద్వారా కార్యాలు జరుగుతాయి. దేవుని ఆత్మ లేకపోతే ఏమి చేయలేము. ఒక మనిషి శక్తి చేత, బలము చేత, ఒక మనిషి జ్ఞానము చేత, ఒక మనిషి ఆ ఉపాయముల ద్వారా ఏమి చేయలేడు అని లేఖనము మనకు స్పష్టంగా నేర్పుతున్నటువంటి పాఠము. మాకు చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఏమని ఉంది అని మనం గమనిస్తే, అక్కడ జకరియా ప్రవక్త రాస్తూ 4వ అధ్యాయము 6వ వచనంలో, అప్పుడు అతడు నాతో ఇట్లనెను అన్నాడు. అప్పుడు అంటే ఎప్పుడు? ఎప్పుడంటే పై వచనానికి వెళ్ళాలి. 5వ వచనంలో నాతో మాట్లాడుచున్న దూత ఇదేమిటో నీకు తెలియదా అని నన్ను అడగగా, నేను నా ఏలినవాడా నాకు తెలియదంటిని. నాకు తెలియదని చెప్పినప్పుడు, అప్పుడు అతడంటే ఎప్పుడు? నాకు తెలియదని జకరియా ఆ దూతతో చెప్పినప్పుడు ఆ దూత జకరియాకు చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, ఒక మనుషుని యొక్క జ్ఞానముతో, ఒక మనుషుని యొక్క బలముతో, ఒక మనుషుని యొక్క శక్తి సామర్థ్యంతో ఏది చేయలేడు. ఎంత సామర్థ్యం ఉన్నప్పటికీ ఆ సామర్థ్యాన్ని బట్టి ఏమి చేయలేరురా బాబు. ఇది కేవలము పరిశుద్ధాత్మ ద్వారా కార్యాలు జరుగుతాయి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. మనము నిన్నటి దినాన్ని కూడా లేఖనము ధ్యానం చేశాము. ఏమని ధ్యానం చేశాము అంటే, యుద్ధము యెహోవాదే, యెహోవాయే వారి చేతిలో నన్ను విడిపిస్తాడు అని దావీదు ఒడిసేలా తీసుకొని గొలియాతును కొట్టినట్లు మనము లేఖనాల్లో ధ్యానం చేశాము చాలాసార్లు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రవక్త అయినటువంటి జకరియా దగ్గరికి వచ్చేసరికి లేఖనం ఏం సాక్ష్యం ఇస్తుందంటే, ఏ మనుషుని శక్తి చేత, ఏ మనుషుని బలము చేత ఏమి జరగదు. మరి ఎవరి చేత జరుగుద్ది అంటే పరిశుద్ధాత్మ ద్వారా అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. పరిశుద్ధాత్మ ద్వారా. అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు. ఎవరికంట? జెరుబ్బాబెలు అస్తమానము దర్శనాలు చూస్తూ ఉంటాడు. ఆ దర్శనాలు చూసే క్రమంలో జెరుబ్బాబెలు దేవుని వాక్కును ప్రత్యక్ష పొందాడు. దేవుని వాక్యం అనే స్వరాన్ని స్వతంత్రించుకున్నాడు. కాబట్టి అది ఇక్కడ మనకు రాయబడినటువంటి మాట కనబడుతుంది. ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేత ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఎంత మాత్రపు దానవు, నీవు చదును భూమి అగుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకవేయగా అతడు పైరాయి తీసుకుని పెట్టించెను. చూడండి, ఆ పైరాయి తీసి పెట్టించును అని ఇక్కడ రాయబడింది. అంటే దేవుని ఆత్మ ఇది దేని ద్వారా జరుగుతుందంటే ఏ మనుషుని బలము ద్వారా, ఏ మనుషుని శక్తి ద్వారా, ఏ మనుషుని వివేకము ద్వారా జరగదు. ఇది కేవలము దేవుని ఆత్మ ద్వారా జరుగుతుందని లేఖనమే సాక్ష్యం ఇచ్చుచున్నది. కాబట్టి మనం ఏదైనా ప్రయత్నించినప్పుడు, ఏదైనా చేయాలనుకున్నప్పుడు ప్రార్థన చేసి ప్రారంభించాలి. దేవుని ఆత్మ సహాయం కోరాలి. ఆత్మ లేకపోతే, ఆత్మ నడిపింపు లేకపోతే మనం చేసే పనులన్నీ శూన్యము, శుద్ధ దండగా. ఈ విషయాన్ని గమనించాలి. శూన్యము, శుద్ధ దండగా. ఈ శుద్ధ దండగా అవటానికి ఇంత ప్రయాసపడుతున్నాం, ఈ శూన్యం అవటానికి ఇంత ప్రయాసపడుతున్నాం, కానే కాదు, ఫలించటానికి, ఫలించి అభివృద్ధి చెందటానికి. కాబట్టి దైవజన్మ ఇప్పుడు చదువుకున్నటువంటి వాక్య భాగంలోనే మరొక మాటను చూద్దాం. జెకర్యా మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనంలో, కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చిన దేమనగా, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఇదేనండి సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు, యెహోవా స్వరము, యెహోవా సమస్తము అని ఇక్కడ లేఖనము మనకేం చేస్తుందంటే బోధించి సాటించి చెబుతున్నది అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు దైవ జనాంగమ. కాబట్టి యుద్ధము యెహోవాదే, విజయము భక్తులాదే అన్నట్టు లేఖనము దేవుని దగ్గర నుంచి వస్తుంది. మనం భూమి మీద ఉండి ఏం చేయాలి అంటే దేవుని పనిని జరిగించినప్పుడే దేవుడు సంతోషపడతాడనే విషయము మనందరికీ తెలిసినటువంటి విషయమే దైవ జనాంగమ. కాబట్టి ఇక్కడ ఏ మనుషుని శక్తి చేత, బలము చేత జరగదు. దేవుని వాక్యము ద్వారా, దేవుని కార్యాల ద్వారా ఎన్ని జరుగుతున్నాయనే విషయాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకూడదు అని దేవుడు మనకిస్తున్నటువంటి సాక్ష్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది దైవ జనాంగమ. అయితే ఇప్పుడు మరొక మాట చూడండి. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 1వ మొదటి వచనంలో ఒక మాట. ఏమిటి ఆ మాట అంటే, ఎఫెసీలో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ రాయము, 7 నక్షత్రములను తన కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా.
ఏమి సంగతులు చెబుతున్నాడు? ఏం చెబుతున్నాడంటే క్రియల గురించి, పద్ధతిని గురించి, ఏమండి ప్రవర్తన గురించి చెప్పుకొస్తున్నది ఈ దూత. ఎందుకంటే ఆయనకు సర్వాధికారము ఇవ్వబడింది దూతలకు కూడా. వాళ్ళు అన్ని విషయాల్లో యథార్థంగా ఉండాలి. ఒకవేళ లేకపోతే వేరే ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ లేఖనమిస్తున్న సాక్ష్యము ఏమిటి అని మనం గమనిస్తే, నీ క్రియలను నీ కష్టమును నీ సహనమును నేనెరుగును, నేను ఎరుగుదును. ఏమండి, అన్నీ ఎరుగుతాను అంటాడు. లేదంటే నీ సంగతులేవనగా నీ క్రియలను నీ కష్టమును నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దూతలను నీవు దుష్టులను సహింపలేవని అపోస్తులు కాకే తాము అపోస్తులమని చెప్పుకొను వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివి. హల్లెలూయా. అబద్ధులని కనుగొంటివి. ఏమండి, దేవుని పేరు చెప్పుకుంటున్నారు కానీ వాళ్ళు అబద్ధికులు అని ఏం చేశావు అంటే కనుగొన్నావు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దైవ జనాంగమ. కాబట్టి ఎవరు ఎటువంటి అనాలోచన ఉండక దైవ చిత్తం జరుగుతుంది అని గమనించి దేవుని చిత్తానుసారంగా మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని మీద ఆధారపడి దేవుని కొరకు ఎదురు చూడాలని దేవుడు కోరుకుంటున్నారు. రండి ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూస్తే ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇతబడిన వాక్యం ఫలింపు చేయండి, ప్రతి హృదయంలో నాటండి. మహిమ ఘనత ప్రభావాలు పొందమని, నీ పిల్లల దినరక్షణ దినదీవెన దయచేయమని మన పాసన చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.